రెడీమేడ్ షాపుల అద్దెలు తగ్గించి వ్యాపారస్తులను ఆదుకొని స్థానిక వ్యాపారస్తులను బ్రతికించడం బ్రతికించండి. రెడీమేడ్ షాపుల యాజమానులు అసోసియేషన్ అధ్యక్షులు గద్వాల నరసింహరాజు, ఉపాధ్యక్షులు వెంకటేష్, కార్యదర్శి శేఖరప్ప, కోశాధికారి జోరావర్ సింగ్, కమిటీ సభ్యులు వినయ్, సత్యం రెడ్డి, ఆదినారాయణ స్థానిక రెడీమేడ్ వ్యాపారస్తులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాపింగ్ మాల్స్, ఆన్లైన్ వ్యాపారాల వల్ల మా వ్యాపారాలు బాగా దెబ్బతింటున్నాయి. షాపులు బాడుగలు కూడా రావడం లేదు. దయచేసి ప్రజలు స్థానిక వ్యాపారస్తులను ప్రోత్సహించాలని వారు కోరారు.
నంద్యాల రెడీమేడ్ అసోసియేషన్ ఐక్యత, నంద్యాల రెడీమేడ్ అసోసియేషన్ ఐక్యత, నంద్యాల రెడీమేడ్ అసోసియేషన్ ఐక్యత,
రెడీమేడ్ వ్యాపారస్తుల ఐక్యత, రెడీమేడ్ వ్యాపారస్తుల ఐక్యత, రెడీమేడ్ వ్యాపారస్తుల ఐక్యత.
తగ్గించారు కూడా కొంతమంది, వాళ్ళ పేర్లు మేము మరి మీకు ఇస్తాం. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్నటువంటి వ్యాపార ఒరవడిలో రెంట్లు కట్టుకోలేక రిటైల్ వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి షాప్ ఓనర్స్ అందరికీ ఒకే ఒక విన్నపం మా రెడీమేడ్ అసోసియేషన్ నుండి, దయచేసి షాప్ రెంట్లలో మీరు పెంచకుండా తగ్గిస్తే ఇప్పుడు ఉన్నవాళ్ళు ఇలాగే కొనసాగుతూ వ్యాపారాలు చేసుకుంటూ పది మందిని వాళ్ళు కూడా బతికించుకుంటూ వాళ్ళు బతుకుతూ నంద్యాల ఆర్థిక వ్యవస్థను కొంచెం బలోపేతం చేసేదానికి దోహదపడతారు. దయచేసి షాప్ ఓనర్స్ అందరికీ ఒకటే ఒక విన్నపం, దయచేసి మీరు షాప్ రెంట్లు తగ్గిస్తూ తగ్గించి వాళ్ళని ముందుకు నడిపించాలని రెడీమేడ్ అసోసియేషన్ మర్చెంట్స్ అసోసియేషన్ తరపు నుండి మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
లో గత నాలుగైదేళ్లుగా మన రెడీమేడ్ వ్యాపారాలు చాలా అతలాకుతలమయ్యి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. మన కరోనా సమయం నుంచి లాక్డౌన్ కారణంగా కారణంగా అయితేనేమి వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడి కరోనా టైంలో అదొక గాయం అనుకుంటే ఆ గాయం మీద పుండుకు మీద కారం చల్లినట్టుగా పట్టణంలో విచ్చలవిడిగా కార్పొరేట్ మాల్స్ రావడం మూలంగా వ్యాపారాలు పూర్తిగా కుదేలయ్యి నెలకు ఒక షాప్ లాగా సంవత్సరానికి నలభై యాభై షాపులు మూతపడే పరిస్థితికి వచ్చినాము.
కొనుగోలు చేయడం వల్ల మన డబ్బంతా ఏమైతుంది, కార్పొరేట్ సంస్థలకు వెళ్ళిపోతుంది, ఆన్లైన్ సంస్థలకు వెళ్ళిపోతుంది. ఇక్కడ నంద్యాలలో రొటేషన్ అనేది లేదు, డబ్బు తిరగడం లేదు. మీరు గమనించినారా లేదో, రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలైపోయింది. ఇప్పుడు ఎలాంటి రిజిస్టర్లు కానీ జరగడం లేదు నంద్యాలలో. ఎందుకు? మన డబ్బంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ లోకల్లో తిరిగితే డబ్బు అందరికీ, అన్ని రంగాల వ్యాపారస్తులకు, అన్ని ప్రజలకు ఉపయోగపడుతుంది.